పునరావాస కేంద్రాల్లో బాధితులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రి రెడ్డి అధికారులను ఆదేశించారు. పెదపాడు మండలం వసంతవాడ జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన వరద బాధితుల సహాయ శిబిరాన్ని జేసీ శనివారం సాయంత్రం పరిశీలించారు. ఈ సందర్భంగా జేసీ ధాత్రిరెడ్డి మాట్లాడుతూ గోగుంట గ్రామంలో వరద నీరు వచ్చిన కారణంగా ఆ గ్రామ ప్రజలను వసంతవాడ జిల్లా పరిషత్ హైస్కూల్లో పునరావాసం ఏర్పాటు చేసి బాధితులను తరలించడం జరిగిందని చెప్పారు. పునరావాస కేంద్రంలో భోజన వసతి సౌకర్యాలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని అన్నారు. పునరావాస కేంద్రంలో టాయిలెట్లు, పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండేలా చూడాలని చెప్పారు. అంటువ్యాధులు ప్రబలకుండా పునరావాస కేంద్రంలో బ్లీచింగ్ చల్లాలని, దోమల వ్యాప్తి చెందకుండా ఫాగింగ్ చేయాలని అన్నారు. ఈ కేంద్రంలో ప్రజలను కలిసి సౌకర్యాలను గురించి జేసీ ఆరా తీశారు. సౌకర్యాలు బాగున్నాయని బాధితులు జేసీకి తెలియజేశారు. జేసీ వెంట తహసీల్దార్ ఎన్డివి ప్రసాద్, వివిధ శాఖల అధికారులు ఉన్నారు.
మేడం గారు, మూడు అంగుళాలు తగ్గింది. ఇప్పుడు కొనసాగా మళ్ళీ మూడు అంగుళాలు పెరిగింది మేడం.
పెరిగింది.
అక్కడి నుంచి వచ్చింది.
మనకి ఇప్పుడు అటు నుంచి వస్తుందంతా ఇక్కడ మన వైపు వస్తుంది ఇప్పుడు నీళ్ళు.
నాలుగైదు రోజుల దాకా తగ్గదు మేడం గారు.
అందుకనే జాగ్రత్త, మీరు ఆ నీళ్ళల్లోకి వెళ్ళకండి. తేళ్ళు పాములు ఉంటే అనవసరంగా కుడతాయి, జాగ్రత్తగా ఉండండి. గోగుంట క్యాంప్, గోగుంటలో క్యాంపు ఇది, ఈ ఊరేదే కదా.
అక్కడ ఒక క్యాంప్ ఉంది మేడం.
ఆ, మీ దగ్గర ఉందా మరి యాంటీ వెనం?
ఉంది మేడం, యాంటీ స్నేక్.
చూపించండి, ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
గోగుంట తీసుకెళ్ళారు మేడం.
మళ్ళీ వచ్చిందా?
అవును మేడం. ఇందాక ఒక తేలు బయట వస్తే నేను ఏదో చేశాను, బాగానే ఉంది మేడం. పనిచేస్తున్నారు తేలు.
మీ దగ్గర ఎన్ని ఉన్నాయి మరి రిజర్వ్? ఇంకా
రిజర్వ్ అయితే ఒకటి మటుకు మాత్రం అక్కడ ఎమర్జెన్సీ తీసుకెళ్ళారు.
తెప్పించండి మీరు. ఇప్పుడు నన్ను చెప్తే నేనైనా తెచ్చేదాన్ని కదా ఏలూరు నుంచి. తెప్పించి పెట్టండి, నాలుగైదు పెట్టండి. ఉప్మా తింటున్నారా? టాయిలెట్స్ ఎట్లున్నాయి? అక్కడ ఉన్నాయి టాయిలెట్లు? వెళ్తున్నారు కదా, నీట్గానే ఉందా? ఏమైనా చేయించాలా క్లీనింగ్ అట్లా? బాగానే ఉందమ్మా? మీకు ఆడవాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా? ఓకే, జాగ్రత్త. తేలులు అవి కలుస్తాయి, నీళ్ళు ఉన్నాయి కదా బయట, జాగ్రత్తగా ఉండండి. నీళ్ళలో నడవకండి నైట్. ఓకే అమ్మా. ఎట్లా ఎక్కడ పడుకుంటున్నారు? బల్ల మీద పడుకుంటున్నారా? కింద. ఇంటి నుంచి వచ్చేటప్పుడు బట్టలు తెచ్చుకున్నారా?